అండి. సినిమా అంత ముదనష్టపు ముండమోపి ఫీల్డు. ఎట్లాగూ అంటే ఎక్స్ప్లాయిటేషన్లో చెబుతున్నాను. కళా కళారాధన, కళా పోషణ బొంద పాడు మట్టి మశానం అంటారు. కానీ కళ లేదు, ఆరాధన లేదు, పాడు లేదు. ఎవడికి ఎవడి స్వార్థం వాడిది, ఎవడి సెల్ఫ్ ఒక సెల్ఫ్ సెంటర్డ్నెస్ వాడిది. అంతేగాని అక్కడేదో కళ కళలను పోషించటానికి, ఆరాధించటానికి, కళలను పంచటానికి ఎవడు సినిమాలు తీయటం లేదు. అక్కడ ఎవడు త్యాగ త్యాగ నిధులు ఎవరు లేరు. కాబట్టి ఏంటంటే ఈ సినిమా ఫీల్డ్లో అడ్డం పెట్టుకుని, సినిమా ఫీల్డ్ని అడ్డం పెట్టుకుని చదువు సంధ్య అక్కర్లేదు ఇక్కడ వీళ్ళకి. కా కేవలం ముండమోపి పిచ్చివాగుడు, పిచ్చి బాడీ లాంగ్వేజీ, ఒక రకమైన ఒక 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 వ్యసనం, ఒక పిచ్చితో బతికితే చాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఆ సినిమా గాలి తగిలి తల తగలకుండానే మేమేదో చాలా ఆకాశం నుంచి పై పైనుంచి కిందకి ఊడొచ్చాము, మా ముందు కనిపించే జనాలందరూ కూడా కీడే మకోడే అంటారు కదా, చిన్న పు పురుగు పుట్రలు లాంటి వాళ్ళు అని అంటూ ఉంటారు ప్రతి వాళ్ళకి కూడా. ఎందుకంటే నేను సినిమా సినిమా ఫీల్డ్ నా నా బ్యాక్గ్రౌండ్గా నేను వచ్చాను, నాకు బాగా తెలుసు సినిమా ఫీల్డ్ గురించి. చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం సినిమా ఫీల్డ్ గురించి. అయితే ఆడవాళ్ళకి ఏమాత్రం మంచిది కాదని నేను డంకా పదంగా చెప్ చెప్పగలుగుతానండి. అది సరే, వేరే సంగతి. అయితే ఆ జానీ అనే అతను, ఆ వ్యక్తి కొరియోగ్రాఫరు ముసుగులో చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, వీళ్ళకి అండదండలుగా మెగా ఫ్యామిలీ ఉంది, బాగుంది, సరే అంతా బాగానే ఉంది. అయితే అల్లు అర్జున్ ఒక అతను ఆ మెగా ఫ్యా ఫ్యామిలీలో ఉన్న అతనే, మెగా ఫ్యామిలీలో కంటే కూడాను మెగాకి బ్రదర్ల ఫ్యామిలీ అనొచ్చు. అయితే ఆ కాంపౌండ్లో నుంచి, అంటే మనం ఈ కాంపౌండ్ వాళ్ళు మన మన ఇంట్లో మనం ఈ కాంపౌండ్ ఉంటే మన పక్క కాంపౌండ్ ఆ బ్రదర్ ఇల్లా కాంపౌండ్ అని అనుకోవచ్చు. అంటే ఈ ఇంట్లో లేరు, ఆ పక్క ఇంట్లో ఉన్నట్టుగా అనమాట. అయితే అల్లు అర్జున్ మాత్రం అప్పుడప్పుడు మరి అతను ఏదో మరి వాళ్ళల్లో వాళ్ళు ఏమో లొసుగులు ఏవో పిసుకులు ఏవో ఉన్నట్టున్నాయి కాబట్టి ఏంటంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏదో మాట్లాడుతూ ఉంటాడు ఆయన, ఏదో వస్తుంటే. కానీ ఇదిగో ఈ పూనం కౌర్లాగా అర్థం అయ్యి అవ్వకుండానే ముట్టి ముట్టనట్టు, చెప్పి చెప్పనట్టు ఇట్లాంటివి చెప్పేస్తూ ఉంటాడు అల్లు అర్జున్ గారు. అఫ్కోర్స్ అతను మంచి ధైర్యం ఉన్నవాడు, ధైర్య సాహసాలు. ఏప్రిల్ నెలలో పుట్టాడు అతను, ఏరీస్ పైగాను అతను రామ్ చరణ్ తేజ కూడా ఏరీస్లే. అయితే సరే, అది పక్కన పెట్టేసాను, జోడియాక్ సైన్ గురించి మనం వెళ్ళొద్దు. అయితే ఇప్పుడు ఈ జానీ ద్వారా మాస్టర్ మాస్టర్ అంటుంటే వాడేదో మాస్టర్ డిగ్రీ తీసుకున్నాము అని అనుకుంటూ ఉంటారన్నమాట వాళ్ళు, ఈ డ్యాన్స్ మాస్టర్లు. డ్యాన్స్ మాస్టర్ ఏముంది, నా బొంద మాస్టర్ మాస్టర్లు ఉండటానికి ఏముంది, డ్యాన్సర్ అంటే సరిపోతుంది. ఎందుకంటే ప్రతివాడు ఇంకొకటి అంటే ఇంకొకటి అండోయ్, ఆ డ్యాన్సు పాట ఇవాళ పాట ఉంది, మూడు రోజుల పాట జనరల్గా చేసేవాళ్ళు, మరి ఇప్పుడు ఎంత చేస్తున్నారో నాకు తెలియదు. మామూలుగా ఎయిటీస్ నైంటీస్ నాకు తెలిసిన ప్ర అప్పుడైతే పాట ఒక ఒక పాట మూడు రోజులు కాల్ షీట్ పెట్టుకుంటారు. ఏ ఊటీ వెళ్ళటము, ఇంకోట ఇంకోట ఏవో ఏవో కుప్పి గంతులు వేసుకోవటానికి అయిపోయి అయిపోయింది పిక్చర్. అయితే ఈ పాటకి మొదలు షూటింగ్ మొదలుపోయేటప్పుడు చాలా భక్తి ప్రవృత్తులతో, చాలా వినయ విధేయతలతో ఆ హీరోయిన్ ఎవరో ఎవరైతే ఉందో ఆ ఆ కొరియోగ్రాఫర్కి, ఆ డ్యాన్సు నేర్పేవాడికో, డ్యాన్స్ డైరెక్టర్కో దండం పెడతాడండి. పా పా పాదాలకి దండం పెడతారు వీళ్ళు. వీళ్ళ అమ్మ కడుపు ఓరి నాయనో, అసలు ఎంత ఓవర్ అంటే ఓవర్ యాక్షన్ అంటే ఓవర్ యాక్షన్. సినిమాల్లో యాక్షన్ చేయండర్రా మీ దుంపల దగ్గర అంటే వీళ్ళు ఓవర్ యాక్షన్లోనే ఓవర్ యాక్షన్ అన్నమాట. పాదాలకి దండం పెట్టే ఆ పాదాలు ఇట్ట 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 అనుకుని అబ్బో అసలు అని వాడు దండం పెట్టించుకున్నవాడు మామూలుగా ఉంటాడా? ఉండడు, రెచ్చిపోతాడనమాట. అబ్బో నేనేదో అసలు అసలు కాలర్ ఇట ఇట్ట ఎగరేసుకుని అబ్బో అసలు చాలా మామూలుగా రెచ్చిపోరు అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది పతనం అయిపోయారు డ్యాన్స్ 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 ఫీల్డ్లో ఉన్నవాళ్ళు. సరే, అది వేరే, ఎప్పుడైనా కుదిరినప్పుడు మా చెప్తాను నేను, నాకు చాలా విషయాలు తెలుసు కాబట్టి చెప్తాను. అయితే ఈ అల్లు అర్జున్ మాత్రం ఇప్పుడు ఏమంటున్నాడంటే ఈ జానీకి ఎగ్నెస్ట్గా మాట్లాడుతున్నాడు. ఎవరైతే బాధితురాలు ఉందో ఆ బాధితురాలకి నేను సహాయం చేయడానికి రెడీగా ఉన్నాను అంటే ఏంటంటే, పవన్ కళ్యాణ్ గొడుగు కింద జానీ జానీ ఉన్నాడు. వాళ్ళు వచ్చి పవన్ కళ్యాణ్ ఎటు ఊరికే రాజకీయ వ్యవహారాలకు దూరంగా ఉంచ అంటే ఆయన చాలా రాజకీయ వ్యవహారాల్లో అంతకుముందు దూరంగా పెట్టనంత వరకు ఆ జానీ అనే వ్యక్తి రాజకీయాల్లో బాగా మునిగి తేలుతూ అసలు చెమట కారుస్తూ అసలు అసలు ఊపిరాడకుండా పనిచేస్తూ తిండి తిప్పలు నిద్ర ఏమీ లేకుండా చక్కగా అదే రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యాడు. కాబట్టి పాపం పవన్ కళ్యాణ్ గారు, ఉప్మా గారు ఆయన పెద్ద మనసు చేసుకుని ఆయన దూరం పెట్టాట. సరే, ఏదో ఒకటి అప్పుడు ఆ మచ్చ మన మీద పడకూడదని. అయితే ఆ బాధితురాల్ని నేను ఆడుకుంటా ఆదుకుంటాను, బాధితురాలకు తాను గీ నటించే గీతా ఆర్ట్స్ నిర్ నిర్మించే చిత్ర అన్ని చిత్రాల్లో ఛాన్స్ ఇస్తానని ప్రకటించినట్లు సినీ వర్గాలు చెబుతున్నాయి అన్నమాట. మళ్ళీ మీకు ఏ స్క్రిప్ట్ వచ్చిందంటే నీ పిండాకుడు స్క్రిప్ట్ స్క్రిప్ట్ వచ్చింది అని చెబుతాను నేను, లేకపోతే నీ అమ్మ మొగుడు పంపించాడు, నీ అబ్బ పంపించాడు అని చెబుతాను. అందుకని నాతో ఎక్కువ పెట్టుకోవద్దు మీరు, నన్ను వదిలేయండి, అర్థమైందా? నేనేదో పిచ్చి వాగుడు వాగాను అనుకున్నా ఏదో అని వదిలేసేయండి. కాబట్టి ఏంటంటే నాతో అనవసరంగా పెట్టుకుంటే మీరే అనవసరంగా తిట్లు తింటారు, అనవసరంగా మళ్ళీ తిట్టింది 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 అని చచ్చిపోవాలి, పిసుక్కుని చావాలన్నమాట. అందుకని స్క్రిప్ట్ కాదు మీ పిండాకుడు కాదు అది. మళ్ళీ అడుగుతారు మీ స్క్రి ఎక్కడి నుంచి వచ్చిందండి మీకు ఆ స్క్రిప్టు? అయితే సరే, అయితే సినీ వర్గాలు చెబుతున్నాయి ఆమె ఇప్పటికే పుష్ప టూలో పనిచేస్తున్నారట అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరైతే బాధితురాలుందో మధ్యప్రదేశ్కు చెందిన అమ్మాయి. తెలుగు అమ్మాయిలు పరిశ్రమలోకి రావాలని బేబీ మూవీస్ సక్సెస్ మీట్లో బన్నీ బన్నీ అంటే బన్నీ బన్నీ గిన్ని అని ఎందుకంటే ఈ కుర్రాన్ని బన్నీ అని ఎందుకంటాం ఎందుకంటాం నన్ను ఎత్తిన పెట్టుకోవటం ఎందుకు? ఇంట్లో అనేక రకాలుగా పిలుస్తారు పిల్లల్ని, పిల్లల్ని ఏదో ముద్దు పేర్లు పెట్టు, బన్నీ అని, బుజ్జి అని, కిచ్చి అని, బుచ్చి అని, గిచ్చి అని, ఏదో మా టామీ అని, గూమి అని, గున్ని అని, బన్నీ, ఇవన్నీ మనకెందుకు? ఆ బన్నీ అని ఎందుకు? వాడి అతనికి ఒక పేరుంది కదా, అతని పేరేంటి, అల్లు అర్జున్, అర్జున్ అనే పేరు ఉంది కదా, అట్లా కాదు ఈ ఈ జర్నలిస్టులే అనమాట నెత్తిని పెట్టుకుంటారు. నేను కూడా సినీ జర్నలిస్ట్గా పనిచేశానండి కాబట్టి చెబుతున్నాను. ఈ జర్నలిస్టుకి ఒక ఒక ఏమీ ఉండదనమాట. నేను నేను చూసినప్పుడు, నేను చూసిన కాలంలో అనమాట, వాళ్ళు ఏదో ఒకటి బిస్కెట్లు పడేస్తూ ఉంటారు ఈ నిర్మాతలు, హీరోలు ఒక సినిమా ప్రీమియర్కి పంపి ప్రీమియర్కి పిలిచి పిలిచి వాళ్ళు ఏదో ఒక చిన్న గెట్ టుగెదర్ సినిమా చూసిన తర్వాత ఒక మీటింగ్ లాంటిది ఒక హాల్లో జరుగుతూ ఉంటుంది. ఏదో వాళ్ళకి వాళ్ళకి ఒక ఒక ఆ రోజుల్లో ఒక హెయిర్ డ్రైయర్, ఒక లేకపోతే ఒక ఫ్లాస్కో, ఒక ఒక బొచ్చో, ఒక ఒక స్టీల్ బొచ్చో, ఒక సత్తు బొచ్చో ఏదో వాళ్ళ మొహాన్ని పంపిస్తే కొంతమందికి మందు బాటిల్స్ కూడా వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట, బాటిల్స్ అవి. అయితే కాబట్టి ఏంటంటే ఈ జర్నలిస్ట్కి ఒక ఒక రకమైన ఒక ఇండివిజువాలిటీ ఉండదు, ఒక అస్తిత్వం ఉండదు, ఒక వ్యక్తిత్వం ఉండదు, పాడు ఉండదు, ఏదీ ఉండదు అనమాట. అందుకని వీళ్ళే రాస్తుంటారు బన్నీ బన్నీ ఏంటి బన్నీ, ఆ బన్నీ ఏంటి అసలు. అయితే ఇట్లా దీనిలో రాశాడనమాట. ఎవడు రాశాడో మరి తెలియదు కానీ బన్నీ బన్నీ అట్లా నిర్ణయం తీసుకున్నట్ట. కాబట్టి అక్కడ చెప్పేట ఆ Bunny baby baby movie success మీట్లో బన్నీ పిలుపునిచ్చాట. అయితే ఎందుకు అంటే బహుశా ఇదంటే పవన్ కళ్యాణ్కి ఇతనికి ఏవో పొరపచ్చాలు ఉన్నాయని మనం మనం వార్తలు చూస్తున్నాము, వింటున్నాము, చాలామంది వీడియో సినీ జర్నలిస్టులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే సరే వాళ్ళిద్దరికి ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి. ఇప్పుడు నేనున్నాను, నా ఫ్యామిలీలో కూడా లొసుగులు ఉన్నాయి. నా నేనందరితో అబ్బో ఇట్లా అని ఏం లేదు, ఏమీ లేదు. నేను నన్ను నన్ను ఆడ మా ఆడ ఆర్జీవి రా రామ్ రామ్ గోపాల్ వర్మ అంటారు నన్ను, ఫర్ your information. అట్లాంటి దాన్ని నేను. అతను అతను వీడియోలు చూస్తుంటే నన్ను నేను నాతో నేను మాట్లాడుకున్నట్టే అనిపిస్తుంది. అతని అంత పోనీ మీరు అంత రెటమతం, అవును నేను రెటమతమే. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ అల్లు అర్జున్ అని అతను బన్నీ అని, నేను బన్నీ అని, లేకపోతే సత్తిబాబు, బాలయ్య బాబు, ఆ బాబు, ఈ బాబు, ఇట్లాంటివి అక్కర్లేని మాటలు. బాలయ్య బాబు అని బాలకృష్ణ అంట, అతని పేరు బాలకృష్ణగానే నాకు తెలుసు. అట్లాగే ఇతని పేరు ఇది ఏవో పెద్ద ఏదో చాలా జానీ అనే వ్యక్తిని ఇతను అపోజ్ చేస్తున్నాడు కాబట్టి అబ్బో చాలా మంచివాడు, మంచివాడో చెడువాడో నాకు తెలియదు, బన్నీ అని మాత్రం నేను అన్నాను, నాకు అవసరం లేదు. అతని పేరు అల్లు అర్జున్గా తెలబడు తెలవబడుతుంది పిలువబడుతుంది కాబట్టి ఇవన్నీ. సో అది అన్ని సంగతి. కాబట్టి ఏంటంటే వాళ్ళ వాళ్ళ మధ్యలో లొసుగులు ఏంటో, వాళ్ళల్లో ఉన్న వాళ్ళ పొరపచ్చాలు ఏంటో, ఏంటో పాడో మనకు తెలియదు కానీ ఆ ముసుగులో ఏం గుద్దులు ఆడుకుంటున్నారో మనకు తెలియదు కానీ అతను మాత్రం చెప్పింది ఇది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.